సోయులేని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ఏది మాట్లాడినా తుమ్మబంకే. సమస్యను జటిలం చేయడమే ఆయన వ్యాఖ్యల పరమార్థం. మరింత గందరగోళపరచడమే ఈ మంత్రి మాటల పరమార్థం. రైతు భరోసాపై మళ్లీ అదే అవివేకం, అయోమయం. ప్రతిపక్షాలు ఇంకా ఏం చెప్పలేదన్న వ్యవసాయ శాఖ మంత్రి, అందుకే క్లారిటీకి రాలేకపోయామంటూ అసెంబ్లీలో కామెంట్స్. సంక్రాంతి తర్వాతైనా ఇస్తారా, ఇంకా సాగదీస్తారా? మళ్లీ రైతుల్లో అనుమానాలు. సోయి తప్పి మాట్లాడుతుంటాడు. ఆ ఇష్యూ ఎంతటి సెన్సిటివో తెలుసు. కానీ ఆయన మాటల కరుకుదనం, కాఠిన్యం, అవగాహన లేమి ఉన్న సమస్యను చాలవంటూ కొత్త సమస్యలు తెచ్చిపెడతాయి. పేరుకు పెద్ద సీనియర్, కానీ అనుచరణలో అనుభవం అణుమాత్రం కూడా కనిపించదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన నాటి నుంచి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి ఆయన వేసే ప్రతి స్టెప్, ప్రతి మాట ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి అన్నట్టుంటుంది. రైతులను మరింతగా సర్కారుకు దూరం చేసే విధంగానే ఉంటున్నాయి ఆ మాటలు. పదే పదే చివాట్లు పడినా ఈ పెద్ద మనిషి మారలేదు. తాజాగా అసెంబ్లీ సాక్షిగా మరోసారి తన అవివేకాన్ని చాటుకున్నాడు. ఈ సర్కార్ రైతులకు వ్యతిరేకం అని ఇంకా గట్టిగా ముద్ర వేసుకునేలా, వారంతా నిర్ణయం తీసుకునేలా ఆయన మాటలు ఇవాళ కూడా సాగాయి. వాటికి అడ్డుకట్ట పడలేదు. పడేదెన్నడో. బహుశా ఆ పోర్ట్ఫోలియో నుంచి తప్పిస్తే గానీ రేవంత్ సర్కారు కాస్త ఊపిరి తీసుకునే ఛాన్స్ దొరుకుతుందేమో, రైతులు క్షమించి వదిలేస్తారేమో. సరే, అదంతా వారిష్టం. కానీ ఇప్పుడు చెప్పొచ్చేది ఏమిటంటే, మొన్న రైతు పండుగ మహబూబ్ నగర్ లో ఆడంబరంగా కార్యక్రమాలు నిర్వహించి ఆ వేదిక ద్వారా సన్నవడ్లకు బోనస్ ఇస్తున్నాం కదా, ఇక రైతు భరోసా అవసరం లేదనుకుంటా, రైతులు కూడా ఇదే అనుకుంటున్నారు అనేశాడు. సర్కారుపై రైతు భరోసా భారమే సుమి అని పనిలో పని రేవంత్ ని కూడా కలుపుకున్నాడు. అదేదో రేవంత్ సర్కారుకు తాను పెద్ద మేలు చేస్తున్నట్టుగా. ఇది సర్కార్ తిరిగి మంచిగానే దెబ్బ కొట్టింది. వెంటనే తేరుకున్న రేవంత్ ఆ తర్వాత రైతు భరోసా సంక్రాంతి తర్వాత ఇస్తామని ఆ తప్పును చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. ఇవాళ మళ్ళీ ఆ తేనె తుట్టెను కుదిపాడు, కదిపాడు, కందిరీగలతో కాటేయించుకున్నాడు. రేవంత్ సర్కారుకు కాటు వేయించాడు. అదేమంటే ఇంకా తాము రైతు భరోసాపై క్లారిటీకి రాలేదట. ప్రతిపక్షాలే దీనిపై తాసారం చేస్తున్నాయట. ఏం చెప్పడం లేదట. వాళ్ళు చెప్పేదేముంది, మీరే అంటున్నారుగా రాళ్లకు రప్పలకు రాజీవ్ రహదారికి ఇస్తున్నారని. మరి వేటికి ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎన్ని ఎకరాలు ఇవ్వాలో డిసైడ్ చేయండి. జిల్లాల వారీగా మీటింగ్లు కూడా మమ అనిపించేశారుగా, ఇంకా ఎన్ని రోజులు సాగదీస్తారు? నిజం చెప్పొద్దు. ఆ శాఖ మంత్రి పూర్తిగా రైతు విరోధి లాగానే ఉన్నాడు సుమి, అలాగే ప్రవర్తిస్తున్నాడు కూడా. ఎందుకంటే ఆయన ఆది నుంచి ఏ జిల్లాకు పోయినా ఎక్కడ పోయినా ఆయన మాటలు వివాదాస్పదం అవుతున్నాయి. అది ప్రభుత్వాన్ని కొంత ఇరకాటంలో పెట్టే విధంగానే కొనసాగుతున్నాయనే చెప్పొచ్చు. ఎందుకంటే రైతు భరోసా విషయంలో, రైతు రుణమాఫీ విషయంలో ఆయన ఇప్పటి వరకు ఎన్నో నాలికలు మడతలు పెట్టేశాడు, ఎన్నో మాటలు చెప్పాడు. ఒక్క మాట కాదు, పదుల మాటల్లో సోయి తప్పి మాట్లాడుతున్నాడు. అంటే కంట్రోల్ లేకుండా కనీసం రేవంత్ రెడ్డికి ఆ వ్యవసాయ శాఖ మంత్రికి మినిమం ఒక అటాచ్మెంటు, ఇద్దరి మధ్య సమన్వయం, కలిసి మాట్లాడుకుంటున్నారు. ఇంపార్టెంట్ స్కీమ్స్, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా విషయంలో ఒక ఇంపార్టెంట్ రైతులకు సంబంధించిన స్కీమ్ విషయంలో కూడా ఇద్దరి మధ్యన పొంతన లేదు అని ఈయన మాటల ద్వారా పదే పదే నిరూపితం చేస్తూ వచ్చాడు tummala nageswara rao. నిజంగానే, ఎందుకంటే అప్పుడే మేము పూర్తి చేశామంటాడు, అప్పుడే ఇంకా కొంత ఉందంటాడు, అప్పుడే టెక్ అంటే ఇదంతా కూడా ప్రభుత్వంలో ఖజానా ఖాళీ ఉందని మూలంగానే రైతు రుణమాఫీ లేట్ అయిందనే విషయం తెలుసు. కానీ జనాలకు రైతులకు ఎలా దీన్ని మౌలు చేయాలో తెలియక చెప్పిన అబద్ధాన్నే తిరిగి చెప్పడానికి కూడా చేతగాక రోజుకో అబద్ధం పూటకో అబద్ధం అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చాడు ఆయన. ఇప్పుడు సేమ్ తాజాగా మళ్ళీ ఇప్పుడు అది అయిపోయింది రైతు రుణమాఫీ. ఇప్పుడు రైతు భరోసాపై అదే విధంగా మాట్లాడుతూ వస్తున్నాడు. రోజుకో మాట పూటకో మాట. ఇది సర్కార్ రేవంత్ సర్కార్కు తలనొప్పిగా మారుతూ వచ్చింది. ఏకంగా అసెంబ్లీ సాక్షిగా tummala nageswara rao మాట్లాడిన మాటల తీరు చూసి బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇక పండుగ చేసుకుంటుంది. tummala nageswara raoని ఏకపరిస్తున్నారు. మేము చెప్పింది వింటట్టుంటే బాగానే ఉంటుండే, మళ్ళీ మా మీద ఎందుకు పడ్డారు, మీరే కదా అమలు చేయాల్సింది, ఇప్పటిదాకా ఏడాది అయిపోయింది, ఇంకెప్పుడు అమలు చేస్తారంటూ నిలదీతల పర్వం మొదలైంది. మళ్ళీ దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి మీద పడింది.